హాయ్ my dear రైతులారా, అందరికీ నమస్తే. యాదాద్రి జిల్లా వాస్తవ్యులకి ఈరోజు నేను యాదగిరి గుట్టకు వెళ్ళే రూట్లో ఒక బ్రిడ్జి దాటి వెళ్తాం కదా, బ్రిడ్జికి ఎడమ వైపున చెరువు ఉంటుంది, దాన్ని రాయగిరి చెరువు అంటారు. ఈ మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది, నాకు వెనక అవుపడుతున్న బ్రిడ్జ్. దానికి కుడి భాగాన ఒక రైతు పొలంలో సర్వే నిర్వహిస్తున్నా. అయితే ఇక్కడ పైన ఎడమ భాగంలో, అంటే ఇది దీనికి పొలానికి ఎడమ పై భాగంలో రాయగిరి చెరువు ఉంది. చెరువులో నీళ్ళు ఉన్నవి, కిందికి నీళ్లు రావట్లేదు. కింద ఇక్కడ వీళ్ళు అంతకుముందు వేసిన బోర్లు పోయట్లేదు. ఎందుకు? వేసిన బోర్లు 60-70 ఫీట్లలో వాటర్ పడ్డాయి. నేను నా వీడియోలో చాలాసార్లు చెప్తుంటా, నల్ల రేగడి అనేది అక్విక్లూడ్గా చెప్పొచ్చు. పొరాసిటీ, పర్మబిలిటీ అనేవి అక్విఫర్ లక్షణాలు. కానీ ఇది అక్విక్లూడ్ అంటారు నల్లరాయి, నల్లరేగడికి. పొరాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, నీళ్ళని పట్టుకుంటుంది కానీ నీళ్ళని ఇయ్యదు. అందువల్ల ఇక్కడ బోర్.